హలో! నమస్తే. అందరు బాగున్నారా? అఫీషియల్‌గా వింటర్ స్టార్ట్ అయింది. అండ్ ఆల్సో స్నో కూడా పడుతుంది. మీకు కనిపిస్తుందా? ఎంత చలుందంటే విపరీతమైన చలి. ఇప్పుడు పెద్ద జాకెట్స్ బయటికి తీయంది ఇంకా పని కాదు. మేమైతే ఇప్పుడు విన్నర్స్‌కి వెళ్తున్నాము. ఎందుకంటే సూట్ కేస్ షాపింగ్ చేద్దామని చెప్పేసి. క్యాబిన్ బ్యాగ్ తీసుకోవాలి. ఎందుకంటే మా ఆయన టొరంటో వెళ్తున్నారు వర్క్ పర్పస్ మీద. సో ఒక 3 డేస్ వెళ్తున్నారు. అందుకోసమని ఒక చిన్న మినీ సూట్ కేస్ తీసుకుందాము అని చెప్పేసి విన్నర్స్కి వచ్చాము. ఎంత క్యూట్గా ఉన్నాయో ఈ బుజ్జి బుజ్జి సూట్ కేసులన్నీ. ఇప్పుడు మేము తీసుకున్నది అయితే $70 పడింది. కానీ స్టడీగా మంచిగా ఉండేది తీసుకోవాలి అని చెప్పేసి వెతికి వెతికి అది తీసుకున్నారు. నాకేమో ఇది నచ్చింది, కానీ ఇది కొంచెం పెద్ద సైజ్ అన్నారు. ఈ మగపిల్లలంతా ఇంతే అనుకుంటా. ఏవైనా ఒకటి వస్తువు కొనిస్తే దాన్ని చక్కగా యూజ్ చేయడం అనేది రాదు మన వాళ్ళకి. దానికి ఏవో ఒక రిపేర్స్ చేయాల్సిందే కదా అబ్బు. దాంట్లో ఏదో బ్యాటరీ పెట్టాలంట, స్క్రూ డ్రైవర్ కోసం 3 రోజుల నుంచి అడుగుతున్నాడు అబ్బుగాడు. ఇక మధ్యలో వీకెండ్ వచ్చింది కదా, ఫ్రెండ్స్తో కలిసి పాట్లక్ చేసుకుందాము అని చెప్పేసి ఎవ్రీ టైం ఈ రైస్ ఐటమ్స్ కానీ లేకపోతే టిఫిన్ ఐటమ్స్ కానీ ఇలా తెచ్చుకుంటున్నాం కదా, ఈసారి ఏదైనా స్నాక్స్ తెచ్చుకుందామని చెప్పేసి బయట నుంచి ఈ వెజ్ పఫ్లు తెలిసిన ఫ్రెండ్ దగ్గరే చాలా చాలా బాగుంటాయి. సమోసాస్ ఆర్డర్ చేసాము. మీకు కావాలంటే కూడా నాకు పర్సనల్గా మెసేజ్ చేయండి, హాలిఫాక్స్లో నేను చెప్తాను మీకు. వాటితో పాటు పానీపూరి సమోసా చాట్ చేసుకుందాం అనేది ప్లాను. బాగుంది, మనకు సరిపోతుంది.
ఓకే, మనకు సరిపోతుంది. వాటర్ వేసి లెమన్ కలిపింది
బాగుంది. పిల్లలకి కారం అవుతుందేమో పిల్లలకి.
కదా, ఇంకా నీళ్ళు వేసేద్దాము.
దాంతో పాటు తింటే ఏం కాదేమో లేరా,
మనకు ఒక సామెత ఉంది కదరా, మంది ఎక్కువైతే మజ్జిగ పలుచన వేసి,
మళ్ళీ ఏమో మరి అంతే.
కారం ఎక్కువైంది కదా నీళ్ళు కలుపు.
ఏమైనా అడ్జస్ట్ చేయాలి దీన్ని.
అలా
అవునా?
మేము ఎలాగో కలుస్తాము వీకెండ్స్, ఎందుకంటే హస్బెండ్స్ బ్యాడ్మింటన్కి వెళ్ళిపోతారు కాబట్టి ఇంకా ఫ్రీగా ఉంటాం కాబట్టి కలుస్తాము. ఆ కలిసేదేదో ఇలా ఏదో ఒక పాట్లక్ లాగా పెట్టుకుంటే బాగుంటుంది కదా అని చెప్పి ఇలా ఏదో ఒకటి అరేంజ్ చేసుకుంటూ ఉంటాము ఏదో ఒక వీక్ కుదిరినప్పుడు.
గుడ్ థింగ్ అది ఈజీ.
మా దాంట్లో రాజస్థాన్ స్వీట్లు ఎప్పుడూ ఇదే.
ఎవరు చేయాల్సి చెప్తానండి.
ఇది బేసికల్గా కొంచెం నానిపోయినాయి.
కొద్దిగా ఎక్కువగా లాక్కుంటే
మా గ్రూప్లో సున్నిత మనస్కుడు మా సోము అన్న హర్ట్ అయ్యాడు. చెప్పండి అన్న,
ఏంటి అప్పుడు కాలిఫోర్నియా వేసేసుకున్నావా?
చెప్పండి అన్న, మీ బాధను చెప్పండి అన్న,
ఏ కెనడాలో ఏం దొరకలేదా నీకు?
ఏం లేదు,
చెప్పండి అన్న.
బట్ ఏమైనా బాధలు ఉన్నాయేమో చెప్తాను.
బాధ
మీకేమన్నా ఉంటే చెప్పండి.
ఏమైనా బాధలు ఉన్నాయా?
నువ్వు కంట్రోల్ చేసుకోవాలి.
మీకేమైనా స్ప్లిట్ వైజ్ బాధలు ఉన్నాయా అన్న? స్ప్లిట్ వైజ్లో డబ్బులు రావట్లేదా?
స్విస్ వైజ్ ఎక్కడి నుంచైనా డబ్బులు రావట్లేదా?
మీదైతే గ్యారంటీగా తీరుస్తాను. మీ స్ప్లిట్ వైజ్ కష్టాలు నేను తీరుస్తా. అలా సరదాగా నైట్ 1 o'clock వరకు గేమ్స్ ఆడుకుంటూ అలా స్పెండ్ చేస్తాము. ఆ తర్వాత అభి ఒకటి నేర్చుకున్నాడు.
వెజ్ ఇలా చేసారా?
Next is me. Shravan నేర్పించాడా నీకు? Wow, nice Shravan. Wow, ఎంత బాగా ప్లే చేస్తున్నారో అసలు వీళ్ళు. మేమేమో గేమ్స్ ఆడుకుంటూ అలా స్పెండ్ చేస్తుంటే వీళ్ళందరూ కిడ్స్ అందరూ కలిసి ఒక రూమ్లో కూర్చొని ఇలాంటివన్నీ ఆడుకుంటూ స్పెండ్ చేస్తారు. చాలా బాగా గడిచిపోతుంది వీకెండ్ అయితే. ఆబ్వియస్లీ నైట్ 1 వస్తే, 1కి ఇంటికి వస్తే ఇంకా 2, 3 అయినా నిద్ర పట్టదు. అలాంటప్పుడు ఇంకా కళ్ళ కింద స్ట్రెస్ ఎక్కువైపోతుంది కదా, అప్పుడు కళ్ళు కొంచెం ఉబ్బినట్టు అలా అనిపిస్తాయి కదా. అందుకోసమని నేనేం చేశానంటే ఈ I patches ఉంటాయి కదా, అవి తెచ్చుకున్నాను. జస్ట్ 15 మినిట్స్ పెట్టుకొని అప్లై చేస్తే కళ్ళ కింద స్ట్రెస్ రిలీవర్లా మంచిగా పనిచేస్తాయి. ఇన్ కేస్ మీరు ఎవరు ట్రై చేయకపోతే ఇది ట్రై చేయండి. బ్రాండ్ ఏం పని లేదు, జస్ట్ I patches అని ఆర్డర్ చేసుకోండి. అండ్ నాకు కొంచెం హెల్త్ అటు ఇటుగా ఉందన్నమాట. కిచెన్లో వీళ్ళ ముగ్గురు చేస్తున్నారు, వాళ్ళ నాన్నకి వీళ్ళిద్దరు హెల్ప్ చేస్తున్నారు. ఒకరు దోశ పిండి వేస్తున్నారు, ఒకరు చట్నీ వేస్తున్నారు, ఇంకొకరు ఏం చేస్తున్నారో నాకు తెలీదు. నా కోసం అయితే దోశ వేశారు. అండ్ ఇంకా నేనైతే స్కూల్ కూడా స్టార్ట్ అయిపోతుంది కదా అని చెప్పేసి దోశ పిండికి వాటన్నిటికీ పెట్టేశాను. వాళ్ళైతే పిండి వేసేసారు. మా వీకెండ్ అయితే ఇలా అయిపోయింది. అండ్ నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేసి ఇంకా మా ఆయన వెళ్ళాల్సి ఉంటుందన్నమాట టొరంటోకి. అభి బాధ చూడండి.
నాన్నని
ఓకే అంటే మిస్ అవుతావా అవ్వవా? అవుతావా? 3 డేసే కదా పోయేది, మరి అయినా కూడా స్టిల్ do you miss నాన్న? You డోంటా? You miss but not that మచా? Okay, నాన్న వచ్చిన తర్వాత చూద్దాం.
రేపు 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 పోయినాక ఎన్నిసార్లు అడుగుతావో చెప్పు.
అబ్బుగాడు పొద్దున్న లేచేసరికి నాన్న వెళ్ళిపోయి ఉంటాడు కదా అబ్బు. అభికి వాళ్ళ నాన్న ఎప్పుడు వర్క్ పర్పస్ మీద వేరే ప్లేస్కి వెళ్ళి ఒక్కరోజు ఉండొచ్చినా కూడా నెక్స్ట్ డే బాగా ఎమోషనల్ అయిపోతాడు. వాడికి కొంచెం కష్టం, ఇంట్లో ఒక్కరు లేకపోయినా వాడు అస్సలు ఇమాజిన్ చేసుకోలేడు. అలాంటిది వాళ్ళ నాన్న 3 డేస్ వెళ్తున్నారు అంటే వాడికి ముందు రోజు నుంచే దిగులు దిగులు స్టార్ట్ అయింది. ఎన్నిసార్లు అడిగాడో, అమ్మ నాన్న ఎప్పుడు వెళ్తున్నాడు, ఎప్పుడు వస్తాడు, మళ్ళీ ఎన్ని రోజులు ఉంటాడు, ఇవే క్వశ్చన్సే. ఇంకా వాళ్ళిద్దరిని హ్యాండిల్ చేసే బాధ్యత నాదైతే, మా ఆయనేమో ఇంకా ఐరన్ చేసి ఇచ్చాను డ్రెస్సులు అవన్నీ ఆఫీస్కి వేసుకెళ్ళడానికి, అవన్నీ పెట్టేసుకొని వెళ్తున్నారు. వాడి బాధేమో కానీ వాడిని చూస్తే మా ఆయనకి ఇంకా ఎక్కువ బాధ. ఏమి
ఏం సార్ గారు?
<laughs>
ఆ?
జస్ట్ బుక్ రీడ్ చేస్తున్నా.
అంతేనా?
అక్క పడుకుందా?
లేదు.
ఏం చేస్తున్నా అక్క?
అక్క జర్నల్ చేసుకుంటున్నా అనుకుంటా.
ఇంకా అయిపోదు అక్క జర్నలు.
అక్క జర్నల్. పడుకోపో, ఎందుకు పిలిచినావు?
పడుకోపో, 10 అయింది.
ఊరికే పడుకోయిండేవాడిని నువ్వు.
లేదు, పడుకున్నా లేదు, జస్ట్ పిలిచా.
Good night.
వాడు నేను లేచే ఉన్నా అని బయటకు వచ్చి చూపించాడా నీకు?
పడుకో, తొందర లేయాలి పొద్దున్న. ఓకే, Good night.
వాడిని కొంచెం కదిలించినా కూడా కళ్ళల్లో ఇలా నీళ్లు కారేలా ఉన్నాయి. అందుకే చెప్తున్నాను నేను ముందే, వాడిని ఏడిపించకు, వాడిని ఎందుకు పిలుస్తున్నావు పడుకున్న పిల్లోడిని అని చెప్పి. ఎందుకంటే ఈయన ఉండలేరు కాబట్టి ఫస్ట్ ఈయనకి ఎక్కువ దిగులైంది. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ 4 o'clock అంతా ఇంటి నుంచి స్టార్ట్ అవ్వాలి. మాకు ఎయిర్పోర్ట్ వచ్చేసి 20 మినిట్స్ అలా ఉంటుంది. 6 o'clockకి ఫ్లైట్ ఉంటుంది. మధ్యలో ఈ చెకింగ్స్ ఇవన్నీ ఉంటాయి కదా, అందుకోసమని కొంచెం అర్లీగా బయలుదేరాలని క్యాబ్ బుక్ చేసుకున్నారు.
క్యాబ్ వచ్చిందా? ఇప్పుడే
కాఫీ కలుపుకున్నావా?
వద్దు ఇప్పుడు, వద్దులే
టకటక దాంట్లో కల్పించేదా?
వద్దులే, అక్కడ వద్దు, తీసుకుంటలే.
అవెన్లో పెట్టిస్తానులే. చారా
అలాంటి
ఎవరు?
పండుగ ఏందో థర్స్డే ఏదో డాన్స్ ఉందంట వాళ్ళకు, దానికి $5 పెట్టాను.
ఏ డాన్స్ ఫీజు?
ఇవి హెల్త్ కార్డులు, డ్రైవింగ్ లైసెన్సు కార్డు నీకు పెడుతున్నా చూడు. సరేనా? అన్న అక్కడ ఉన్నాయి, కార్ కేసు అక్కడ ఉన్నాయి, కార్.
బాయ్.
కాఫీ కల్పిస్తా అంటే వద్దు ఇంకా టైం అయిపోయింది ఎయిర్పోర్ట్లో తీసుకుంటా అన్నారు. ఇంకా కార్డ్స్ గురించి, లైసెన్స్లు ఇవన్నీ ఉంటాయి కదా, వాటన్నిటి గురించి చెప్తున్నారు. ఇక్కడే పెట్టాను చూడు అని.
బేసిక్గా
ఇంటికి కావాల్సినవన్నీ తనే చూసుకుంటారు. నేనైతే ఎక్కువ ఏం దాని గురించి పట్టించుకోను, ఎందుకంటే ఆయన కేర్ తీసుకుంటారు కదా అని. నేను లిటరలీ మా ఆయన వెనకాల బ్లైండ్గా వెళ్ళిపోయే టైపు. అంత అంత స్మూత్గా రన్ చేస్తారనమాట తన ఫ్యామిలీని. ఇలా 3 డేస్ వేరే కంట్రీలో ఉన్నప్పుడు ఎక్కడికి వెళ్ళలేదు, హ్యూస్టన్లో కానీ వేరే ఎక్కడున్నా కానీ జస్ట్ 1 డే వెళ్ళొచ్చే వాళ్ళు మ్యాక్స్ అంతే వెళ్తే కూడా. అండ్ టచ్ వుడ్ ఇక్కడ మంచి ఫ్రెండ్స్ ఉన్నారు. ఏమైనా అవసరం కావాలి అర్ధరాత్రి ఫోన్ చేసినా కూడా హెల్ప్ చేసే ఫ్రెండ్స్ ఉన్నారు కాబట్టి ఆయన కూడా ధైర్యంగా వెళ్ళారు. 3 డేస్ ఏముందండి, ఇలా కళ్ళు మూసుకొని తెరిచేలోపు వచ్చేస్తాయి కదా అని చెప్పి. జస్ట్ that అబ్బుగాన్ని ఎలా హ్యాండిల్ చేయాలి అని ఒక చిన్న దిగులు ఉండేది. బట్ ఈ రోజు అయితే వాడు బాగానే ఉన్నాడు, ఇబ్బంది ఏం లేదు. ఇంకొక 2 డేస్ ఉంటే వాళ్ళ నాన్న కూడా వచ్చేస్తారు కాబట్టి ఇబ్బంది లేదు. చూసారా, క్యాబ్ బుక్ చేసుకున్నారు కదా, క్యాబ్ అయితే వచ్చేసింది. ఇంకా ఇక్కడ నుంచి వెళ్ళిపోతారు. ఎయిర్పోర్ట్కి వెళ్ళిన తర్వాత అటు నుంచి అటు ఇంకా ఫ్లైట్ ఎక్కేసి టొరంటోలో దిగిపోతారు. అక్కడ హోటల్ ఉంటుంది, అక్కడ దిగుతారు. ఇంకా డైరెక్ట్ ఆఫీస్కి వెళ్ళడం అదంతా ఉంటుంది. తన పని తను చేసుకుంటారు. ఇక్కడ నా పని ఏంటి అంటే ఇంకా పొద్దున్నే లేచి పిల్లలకి బాక్స్ చేయాలి. నాకైతే అసలు నిద్ర సరిగానే లేదు. పొద్దున 4కి వెళ్ళిపోయారా, 4, 4:30కి వెళ్ళిపోయారు. తర్వాత మళ్ళీ 6కే అలారం పెట్టుకొని లేచానా, అస్సలు లేవలేకపోయా. ఇంకా లేచి అబ్బుగాన్ని కూడా లేపి ఇంకా స్నానానికి వెళ్ళమని చెప్పాను. ఈ తర్వాత దోశ పిండి వేసాం కదా నిన్న నైట్ ఇంట్లో ముగ్గురు కలిసి. సో అది చూడండి, అవెన్లో లైట్ ఆన్ చేసి పెడితే ఎంత మంచిగా పొంగిందో. ఇలా దోశ పిండి పొంగింది అంటే టేస్ట్ చాలా బాగా వస్తాయి. అండ్ దోశలు కూడా మంచిగా ఎర్రగా వస్తాయి.
నేను ఇంకా మండే, ట్యూస్‌డే వచ్చింది అంటే టిఫిన్ కోసం ఎక్కువ వెతుక్కోని అవసరం ఉండదు. ఎప్పుడు దోస పిండి రెడీగా పెట్టుంటాను. నా కోసం అయితే నేను మిల్లెట్స్ దోస పిండి వేసుకుంటాను. పిల్లల కోసమేమో నార్మల్ దోస. యాక్చువల్లీ పిల్లలు కూడా మిల్లెట్ దోస తింటారు. మా ఆయన తినరు. ఆయన అందుకోసమే రైస్‌తో కూడా చేయాల్సొస్తుంది. కొందరు ఉంటారు కదా! రైస్‌తో తప్ప వేరే ఏ వెరైటీస్ చేసినా దోసలు తినని వాళ్ళు. అందులో మా ఆయన ఫస్ట్ ఉంటారు. ఆ తర్వాత అభి కూడా వస్తాడు. పండు నేను అయితే అసలు లిటరల్లీ దోస అని పేరు పెడితే ఏదైనా తినే టైపు. ఏ వెరైటీ దోస అయినా తినే టైపు. బట్ అభి అలా కాదు. వాడు కూడా కొంచెం పర్టిక్యులర్‌గా ఉంటాడు. వాళ్ళ నాన్నైతే ఇంకా ఎక్స్‌ట్రా అసలు మిల్లెట్ దోసని టచ్ కూడా చేయరు. ఇంకా నేను గిన్నెలోకి కావాల్సినంత పిండిని తీసుకున్నాను. ఇప్పుడు పిల్లలకి పోయించడానికి మిగిలిండేదంతా ఫ్రిడ్జ్‌లో పెట్టేస్తున్నాను. ఇంకా మిల్లెట్ దోస పిండి అలానే కింద అవెన్‌లో పెట్టాను. నేను ఇలా పెట్టి అలా బయటికి చూస్తూ ఉంటే బయట మంచిగా స్నో పడుతూ ఉంది. అంటే ఇది నిలబడే స్నో కాదులెండి, కరిగిపోయే స్నోనే. ఇంకా అలానే నిలబడే స్నో పడడానికి ఇంకొంచెం టైం ఉంటుంది. నేనేం చేశానంటే ముందు రోజే ఈ శనక్కాయ విత్తనాలు ఉంటాయి కదా! అవి వేయించి పెట్టుకున్నాను. ఇప్పుడు చేయడానికి ఇబ్బంది లేకుండా. నాకు తెలుసు నన్ను నెక్స్ట్ డే పొద్దున్నే అంత పొద్దున్నే లేయడం కష్టమైపోతుంది. ఎందుకంటే నైట్ సరిగ్గా నిద్ర ఉండదు కాబట్టి నాకు. సో, అందుకే శనక్కాయ విత్తనాలు వేయించి పెట్టినాను అనుకోండి, పొద్దున్నే చట్నీ చేయడానికి అండ్ దోసలు వేయడానికి మ్యాక్స్ నాకు 20 మినిట్స్ సరిపోతుంది. పిల్లలిద్దరికీ కూడా వేయించేస్తాను. 20 మినిట్స్ వర్క్‌లో 20 మినిట్స్‌లో వర్క్ అంతా ఫినిష్ అయిపోతుంది. యూజువల్లీ నేను అలానే నా మీల్ ప్రెప్స్ కానీ అవన్నీ ముందు రోజే ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను. అండ్ ఆ వీక్‌కి తగినట్టు ప్రిపేర్ చేసుకుంటాను, శనక్కాయ విత్తనాలు వేయించడంతో సహా. సో that next డేకి అది చాలా ఈజీ అవుతుంది అని చెప్పి. మేడం గారు నాకు ఒక హెల్ప్ చేశారు. దానికోసమని నేను $5 ఇచ్చాను. అండ్ అభికి కూడా ఇచ్చాను. ఆ $5 ఎత్తి పెట్టుకుంటున్నారు అండ్ కౌంట్ చేసుకుంటుంది ఎంత ఉందా అని చెప్పి. Oh by the way, monthly allowance $10 ఇస్తాము మేము వీళ్ళిద్దరికీ. చెరి $10 ఇస్తాము. దాంట్లో నాకు వీళ్ళు ఏం హెల్ప్ కావాలన్నా చేస్తారు. పండు అయితే ఎస్పెషల్లీ నాకేమన్నా వీడియో షూటింగ్స్ అలా ఉంటే వాటిలో హెల్ప్ చేస్తుంది. లేదంటే నా ఎక్సెల్ వేస్తుంది మహిళకు. సో వాటన్నిటిలో పండు హెల్ప్ చేస్తుంది. అభి ఏమో ఏమి చేయకుండానే డబ్బులు కొట్టేస్తాడు వాళ్ళ అక్క పేరు చెప్పుకొని. నెక్స్ట్ వీడియోలో నేను మీతో ఒక ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి, కొంచెం హర్ట్ చేసిన విషయం. అది నేను మీ అందరితో షేర్ చేసుకుంటాను. ఈ వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోకండి. అండ్ మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదు అంటే please do consider subscribing. Thank you so much. Have a good day. Bye bye.